హలో అండి, నమస్తే. Welcome back our channel sujikichen recipes. ఈరోజు అదిరిపోయే టేస్ట్తో చక్కని చికెన్ కర్రీ అయితే చేసి చూపించబోతున్నాను. వీడియో మిస్ కాకుండా ఎండ్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి, రుచి అయితే అదిరిపోతుంది. ఈ కర్రీ వచ్చేసి ఎక్కువ గ్రేవీతో కూరలా కాకుండా కొంచెం ఫ్రై టైప్లో సెమీ గ్రేవీతో కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి. ఈ ఫ్రై చికెన్ వచ్చేసి రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. వీడియో మిస్ కాకుండా చూడండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా కర్రీ కోసం చికెన్ వచ్చేసి 1 కిలో వరకు అయితే తీసుకున్నాను. దీన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళు అనేవి లేకుండా ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కళాయి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేడిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇలా మొత్తం కూడా వేసేసుకోండి. ఈ చికెన్ కర్రీకి వచ్చేసి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇలా వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇదంతా కూడా ఆయిల్ పట్టేలాగా చక్కగా కలపండి. ఈ కళాయి వేడికి చికెన్ అంతా కూడా అంటుకుపోతూ ఉంటుంది కదా, ఇలా కలుపుతూ ఉంటే ఆయిల్ అంతా అంటేసి చికెన్కి చక్కగా ఇలా పొడి పొడిగా వచ్చేసి చూసారా, కొద్దిసేపటికి చికెన్లో నుంచి ఇలా వాటర్ అనేది వచ్చేస్తుంది. మూత పెట్టకుండా ఇలా కలుపుతూనే ఉంటే వాటర్ అంతా కూడా చక్కగా ఎగిరిపోతుందండి. ఈ చికెన్ వచ్చేసి మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. చికెన్లో నుంచి వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్ అంతా కూడా దగ్గర పడేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఈ చికెన్ అంతా కూడా ఇలా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇదే ఆయిల్లో ఇందులోకి కొద్దిగా స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క, 2-3 లవంగాలు, కొద్దిగా జాపత్రి, అలాగే స్టార్ అనాస ఒకటి, కొద్దిగా బిర్యానీ ఆకు వేసి ఈ ఆయిల్లో మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ స్పైసెస్ కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ వచ్చేసి ఒక 2 వరకు తీసుకొని ఇలా మిక్సీలో గ్రైండ్ చేశానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు, ఇందులో ఉండే నీరంతా కూడా కొంచెం దగ్గర పడేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా నాన్ స్టాప్గా కలుపుతూనే ఉంటే అడుగంటకుండా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఆయిల్ అనేది చక్కగా పైకి వచ్చేసింది కదా, ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ అయితే పసుపు, అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం వచ్చేసి కర్రీకి సరిపడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 3 స్పూన్లు అయితే వేస్తున్నాను నేను. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం యాడ్ చేసుకోవచ్చు. ఈ పసుపు కారం వేసి కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలు కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మలు కరివేపాకు అయితే వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు ఒక 3 వరకు వేసుకొని ఈ గ్రేవీలో కలిసేలాగా ఇలా కొద్దిగా మిక్స్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి టమాటా ప్యూరీని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టమాటాలు వచ్చేసి ఒక 3 వరకు తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి టమాటా పేస్ట్ అయితే వేసేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇదే స్టేజ్లో సాల్ట్ వేసిన తర్వాత ఇదంతా కూడా ఈ గ్రేవీలో కలిసేలాగా చక్కగా మిక్స్ చేసుకోండి. ఈ టమాటా ప్యూరీ అంతా కూడా పచ్చివాసన పోయి ఇందులో నుంచి ఆయిల్ అంతా కూడా ఇలా సపరేట్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇదంతా వేగిపోయి ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ వరకు జీలకర్ర పొడి అయితే వేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, అలాగే ఒక పావు స్పూన్ వచ్చేసి మెంతి పొడి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ మసాలాలు కూడా ఈ గ్రేవీలో కలిసేలాగా ఒక 2-3 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలాలంతా కూడా గ్రేవీకి పట్టి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి. ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేస్తే సరిపోతుంది. ఈ గ్రేవీ అంతా కూడా మనం చికెన్ పీసెస్ వేసినప్పుడు గ్రేవీలో ఉడికి చికెన్ పీసెస్కి ఈ స్పైసెస్ అంతా కూడా చక్కగా పడతాయండి. ఇలా కొద్దిగా కలిపిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చికెన్ పీసులన్నీ కూడా ఇలా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దండి, తొందరగా అడిగంటిపోతుంది. గ్రేవీ అంతా చిక్కబడింది కదా. ఇలా మొత్తం కూడా సిమ్లో పెట్టేసి కలిపేసుకోండి. ఇలా సిమ్లో పెట్టి కలిపేసి ఇప్పుడు ఈ చికెన్కి మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఈ మసాలా ఫ్లేవర్ అంతా కూడా చికెన్ ముక్కలకి చక్కగా పడుతుంది. లోపు 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి మరొకసారి కలుపుకుందాం. ఈ గ్రేవీ అనేది మరికొద్దిగా దగ్గర పడటానికి ఇప్పుడు మూత అస్సలు పెట్టకుండా మీడియం మంట మీద ఇలా కలుపుతూ ఈ గ్రేవీ అంతా కూడా చికెన్ ముక్కలకు పట్టి కొంచెం దగ్గర అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, మూత పెట్టకుండా. ఇప్పుడు ఇందులోకి మసాలాని యాడ్ చేసుకోవాలి. చివరిగా ఈ మసాలా వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడిలో ఒక 5 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఈ మసాలా వల్ల చాలా టేస్ట్ వస్తుందండి కర్రీ వచ్చేసి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అంటుపట్టకుండా ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టకుండా ఇలా కలిపేసుకోవాలి. ఈ మసాలా, ఈ కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా చికెన్కి పడుతుందండి చక్కగా. మూత అస్సలు పెట్టకుండా ఇలా ఫ్రై చేసుకున్నారంటే నీరు అనేది లేకుండా చక్కగా దగ్గర పడుతుంది. చూసారా, మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా స్పైసీ చికెన్ ఫ్రై కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మసాలాలతో ఒకసారి ఈ ప్రాసెస్లో ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. రుచి అయితే సూపర్గా ఉంటుంది. ఈ కర్రీ అయితే ఫ్రై తిన్న టేస్ట్ లానే ఉంటుందండి, కానీ అన్నంలో కలుపుకోవడానికి గ్రేవీ కూడా చాలా బాగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్క అయితే సాఫ్ట్గా ఉంటుంది, ఎక్కువగా ఫ్రై కూడా చేయలేదు కాబట్టి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మసాలా ఫ్లేవర్తో మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ఈ చికెన్ కర్రీ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఈ ఫ్రై చికెన్ కర్రీ మీకు ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to my YouTube channel అండి. Thank you for watching.